క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు మన నలభై రోజుల పాఠ్యభాగంలో మరొక అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ప్రస్తుత రాజకీయ ఆర్థిక వ్యవస్థలు చిన్నాభిన్నమయ్యే వ్యవస్థలో మనమున్నాం. ఒకవైపు ఆర్థిక మాంద్యంలో సామాన్య మానవ సహజ జీవితాలు అధికార బానిసత్వంలో కొట్టుకుని పోతుంటే, మరోవైపు సామాజిక హక్కులను భౌతికంగా నిర్మూలించాలనే పాలకుల వర్గం విచ్చలవిడైపోతుంది. అసహన విధ్వంస పరిస్థితులు ఒకవైపు అంచెలంచెలుగా పెరుగుతుంటే, మరోవైపు ధిక్కారస్వరం నిర్బంధించే ప్రయత్నాల్లో ప్రాణాలు కూడా కోల్పోయే పరిస్థితి కనబడుతుంది. వ్యవస్థలో ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలంటే మన విశ్వాసంలోని అభ్యాసాలకు పదును పెట్టాలి. రోజువారీ జీవితానికి ఆధ్యాత్మికతను జోడిస్తే శక్తివంతమైన వ్యవస్థల్లోని మార్పులను సమర్థవంతంగా ఎదుర్కోగలం, పరిష్కరించగలమని నా అభిప్రాయం. ఆత్మీయ జీవితాలను ప్రభావితం చేసే లౌకిక విషయాల్లోని వాస్తవ అవాస్తవాల మధ్య నిజాలను తెలుసుకొనగలిగే జ్ఞానం కేవలం క్రైస్తవత్వంతోనే సాధ్యం. మన జీవితాలను ప్రకాశవంతం చేసే ప్రతి జ్ఞానానికి సంఘం కేంద్రంగా ఉంటుంది. క్రైస్తవుడు తన సంబంధాన్ని సంఘంతో ఏర్పరచుకున్నప్పుడే ఈ జ్ఞానం మనకు బయలుపరచబడుతుంది. క్రీస్తు మన నుండి ఆశించేది కూడా ఇదే. యుద్ధ రంగంలో నిలబడి మృత్యువు ఇవాళ్ళో రేపో తెలియని సందిగ్ధంలో ఏ సైనికుడైనా ఉంటాడా? మారు నిమిషం ఏమి జరుగుతుందని సందేహించకుండా ఆ మృత్యువును ఎదుర్కొని దానితో తలపడి పోరాడి గెలవాలనే గురి కలిగి ఉంటాడు. ఆత్మీయ జీవితంలోని కలిగే శ్రమల విషయాల్లో కూడా ఇంతే. రేపేమి సంభవించినో అని సందేహించక పొందబోయే ప్రతి శ్రమను ఎదుర్కొని ఛేదించగలమనే క్రీస్తుతో శ్రమానుభవం మనకుంటే ఈ అనుభవం అపారమైన శక్తి, సంతోషాలు కలుగజేస్తాయి. ఇట్టి శ్రమ విలువ తెలిసినప్పుడు భయానికి ఇక తావుండదు. నిస్సందేహంగా నిర్భయంగా ఎదుర్కొనగలిగే ప్రతి బాధలు వ్యవస్థీకృతిలో అటు దైనందిన జీవితాన్ని ఇటు ఆత్మీయ జీవితాన్ని క్రీస్తుతో విజయపదం వైపు నడిపించి ఎత్తబడే సంఘంతో కలిసి ఆయన ఎదుర్కొనే కృపను దయచేస్తాయి. క్రీస్తును ఎదుర్కోవాలంటే ప్రార్థన, సమర్పణ, సిద్ధపాటు కావాలి. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమెన్.